ఈ టెంపుల్ ప్రత్యేకత ఏమిటంటే, ఈ Sangameswara temple ప్రత్యేకత ఎనిమిది నెలలు వచ్చేసి నీటిలో ఉంటుంది, నాలుగు నెలలు నీటిలో నుంచి బయటపడుతుంది. అప్పుడే ప్రజలు దర్శనం చేసుకునేది. ఇప్పుడు ప్రజెంట్ మనం దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇంకా లేట్ చేయకుండా దర్శనానికి వెళ్ళిపోదాం. అలాగే దిలీప్ ఇప్పుడు చెప్తాడు,
ఇక్కడున్న శివలింగం వచ్చేసి యాప చెట్టులో నుంచి పుట్టినది శివలింగము. ఆ పూజారి చెప్పిన ప్రకారం అయితే యాప చెట్టు కొట్టిన దాంట్లో మిగిలిన ఆ పార్ట్ మాత్రమే ఇప్పుడున్న శివలింగ రూపంలో ఉండి లింగ రూపం.
యాప చెట్టుది తుండయి,
యాప చెట్టు కొట్టేసింటారు కదా,
యాప చెట్టు కొట్టేసిన భాగము ఉండేదే ఇప్పుడు దర్శనం చేసుకుంటున్న లింగము.
మిగి మిగిలిన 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 భాగమే లింగం
అది రాయి మాదిరి ఉంది
ఉంది, కానీ అది యాప చెట్టు కొమ్మది అంటున్నారు.
గైస్. ఇది ఈ విషయం అయితే తెలీదు. మా పరిస్థితి చూడండి, ఇలా వీడియో స్టార్ట్ చేసినామా లేదో అప్పుడే ఇంకా రైడ్ కూడా స్టార్ట్ కాలే, అప్పుడే దిలీప్ బండి పెట్రోల్ అయిపోయింది, త్రో కొట్టుకుంటూ పోతున్నాం. ఇంకా ఎన్ని ఆటంకాలు చూడాలో తెలీదు. Hi guys, welcome back to Suresh Yadav the bike vlogs. అందరు ఎలా ఉన్నారు? హాయ్, అందరు బాగుండాలని కోరుకుంటున్నాను. Good morning from Anantapur. Present అయితే మనము ఇస్కాన్ టెంపుల్ దగ్గర ఉన్నాము. ఇప్పుడు ఇది ఎందుకురా మాకు సోది, డైరెక్ట్ మ్యాటర్కి వచ్చారా అంటే చెప్పేస్తాను. అది కూడా మనం వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు వెళ్తున్న రూ రైడ్ వచ్చేసి అలంపూర్. అలంపూర్లో ఏం ఫేమస్ అంటే, ఇది వచ్చేసి అలంపూర్ వచ్చేసి తెలంగాణలో ఉంది. అలంపూర్లో ఏం ఫేమస్ అంటే ఫేమస్ అయిన టెంపుల్ రెండు ఉన్నాయి. ఒకటి వచ్చేసి Sangameswara temple, అలాగే జోగులాంబ టెంపుల్. ఇప్పుడు ఈ టెంపుల్స్ చూడ్డానికి మనము anantapur నుంచి బయలుదేరుతున్నాము. anantapur నుంచి అలంపూర్ వచ్చేసి నూట అరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంది. ఇది ఇవాల్టి మన రైడ్. ఇంకా లేట్ చేయకుండా గోప్రోలోకి వెళ్ళిపోదాం. మన రైడ్కి వచ్చేసి మనతో పాటు వచ్చేసి దిలీప్ వస్తున్నాడు. అలాగే మన బండి ఉంది, దీని మీదే వెళ్ళేది కాబట్టి ఇది కంపల్సరీ రావాల్సిందే. అలాగే దిలీప్ బండి వచ్చేసి ఎఫ్జెడ్. ఈ రెండు బైక్స్ మీద ఇప్పుడు మనము జోగులాంబకి, సంగమేశ్వరకి ఈ రెండు టెంపుల్ విజిట్స్కి వెళ్తున్నాము. దిలీప్ అంతా ఇంత తంటాలు పడడం లేదు ఇంట్రో చెప్పడానికి, మామూలుగా కాదు. ఎందుకంటే స్టార్టింగ్ ఎవరన్నా యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు ఇంట్రో ఇస్తారు కదా, దానికి చాలా తడబడుతూ అలా మాట్లాడతారు కదా, అలా తలబడుతున్నాడు మన దిలీప్. ఏం దిలీప్, మీ ఇద్దరం అయితే ఫస్ట్ టైం రైడ్ చేస్తున్నాము. ఏ రైడ్ వెళ్ళలేదు, కానీ మేము వెళ్ళిన రైడ్స్ వచ్చేసి నైట్ రైడ్స్ వేసినాము. అలాగే ఒక రైడ్ వచ్చేసి అంటే ఇద్దరు బైక్లు వేసుకోలేదు, ఒక బైక్ మీద ఇద్దరు బ్లాక్ చేసినాము. అరుణాచలం, నంది హిల్స్ ఇలా బ్లాక్ చేసినాము. ఫస్ట్ టైం ఇద్దరు కలిసి వేరు వేరు బండ్ల మీద ఎవరి బండి మీద వాళ్ళు రైడ్ చేస్తున్నాము. ఈ రైడ్ సక్సెస్ కావాలి, ఇంకా మళ్ళీ మరిన్ని రైడ్స్ చేయాలని కోరుకుంటా నేను దిలీప్. ఇంకా లేట్ చేయకోకుండా గోప్రోలోకి వెళ్ళిపోదాం.
మా పరిస్థితి చూడండి, ఇలా వీడియో స్టార్ట్ చేసినామో లేదో అప్పుడే ఇంకా రైడ్ కూడా స్టార్ట్ కాలే, అప్పుడే దిలీప్ బండి పెట్రోల్ అయిపోయింది. త్రో కొట్టుకుంటూ పోతున్నాం. ఇంకా ఎన్ని ఆటంకాలు చూడాలో తెలీదు. స్టార్టింగ్ స్టార్టింగే ఇది ఒక పెద్ద షాకింగ్ న్యూస్ మాకి పెట్రోల్ అయిపోవడము. ఇప్పుడు లోకల్లో ఏదైనా పెట్రోల్ తీసుకొని పోసుకొని ఇప్పుడు ఏదైనా పెట్రోల్ బంక్ వస్తే పెట్రోల్ పట్టించుకోవాలా. ఇంకా మేము ఇంకా వన్ కిలోమీటర్ కూడా పోలే, అప్పుడే పెట్రోల్ అయిపోయింది దిలీప్ బండిలో. నైట్ వేయించుకోని లేదంట, అట్లయిపోయింది పరిస్థితి. ఇది సిచ్యువేషను స్టార్టింగ్. ఇంకా ఏందయ్యా పెట్రోల్ అయిపోయిపోవడానికి.
మూసుకొని ముందే పెట్రోల్ కొట్టుకోవాలని చెప్పి దానికి.
ఇప్పుడు వచ్చేసి ఈ అవ్వ వన్ కిలోమీటర్ వరకు పెట్రోల్ దొరకదంట ఈడ. ఈ ప్రజెంట్ వచ్చేసి మనము సోములదొడ్డి దగ్గర ఉన్నాము. ఈ సోములదొడ్డిలో లోకల్స్ ఎవరు పెట్రోల్ అమ్మరంట, పెట్రోల్ బంకు కిలోమీటర్ ఉందంట. అందుకని ఇప్పుడు కిలోమీటర్ త్రో కొట్టాల దీన్ని. ఏందిరా మనకి ఈ పరిస్థితి బాలరాజు, నీ వల్ల దేశానికి ఉపయోగం లేదురా బాలరాజు. ప్రజెంట్ అయితే మనం నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీద వచ్చేసినాము. ఇప్పుడు అలంపూర్కి వెళ్ళాలంటే మనం నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ మీదే వెళ్ళాలి. ఇప్పుడు ఈ హైవే మీద కిలోమీటర్ త్రో చేసుకుంటూ పోవాలి మనం. ఏందిరా పరిస్థితి ఇది, వద్దురా స్వామి, ఏంది దిలీపు. మొత్తానికి స్టార్టింగ్ ఇంకా ఈడే టైం వేస్ట్ అయిపోయా సుమారుగా అర్ధగంట సేపు. అమ్మ మొత్తానికైతే పెట్రోల్ పంప్ వరకు త్రో చేసినాము. ఇప్పుడు ట్యాంక్ ఫుల్ చేయాలి మన బండికి. ఇది వచ్చేసి ఇవాళ ట్రైన్లో మన ఫస్ట్ ఫుల్ ట్యాంక్. ఎంతది పట్టిస్తాను ట్యాంక్ ఫుల్లా? మనమైతే ట్యాంక్ ఫుల్ చేపిస్తున్నాం మన వెహికల్కి. ఇప్పుడు కూర్చోలేము. మన బండి ఫుల్ ట్యాంక్ వచ్చేసి పదకొండు లీటర్ల ఇక్కడ ఉంది చూడండి, ఆరు వందల ఎనభై ఎంఎల్ పడింది. మన డబ్బులు వచ్చేసి పన్నెండు వందల డెబ్బై ఏడు పాయింట్ అర అర ఇరవై ఒకటి పైసలు. ఇది మన ఫుల్ ట్యాంకు. ఇప్పుడు వచ్చేసి మన బండి మీద మన బ్యాగ్ని మౌంట్ చేసేసి ఇంకా మన రైడ్ కంటిన్యూ చేద్దాం.
రైట్, ఇంకా మన రైడ్ స్టార్ట్ చేసేద్దాం. మనమైతే పెట్రోల్ పట్టించుకున్నాం కదా ట్యాంక్ ఫుల్. ఇప్పుడైతే జీరో చేసేసినాం ట్రిప్ ఏని, ట్రిప్ ఏని జీరో చేసేసినాం. ఇప్పుడు మనం ఎంత తిరుగుతున్నాం, ఎన్ని కిలోమీటర్లు ఉన్నాయి అనేది మనకు అర్థమైపోతుంది. ఎవరన్నా పెట్రోల్ పట్టిస్తే ఇలా చేసుకోండి, మనకి ఎంత మైలేజ్ ఇస్తుంది అనేది కూడా బండి మనకి అర్థమవుతుంది. ఇప్పుడు వచ్చేసి ట్యాంక్ ఫుల్ చేయించుకున్నాం కదా, మనం ట్యాంక్ ఫుల్ చేయించుకున్నప్పుడు మన బండి మైలేజ్ ఎంత ఇస్తుంది, అలాగే ఎన్ని కిలోమీటర్లు నడిపినాం మన బండి అనేది ఒక లెక్కలో ఉంటుంది మనకి. అందుకని ఎప్పుడే కానీ ట్రిప్ని జీరో చేసుకొని డ్రైవ్ చేసుకోండి. మన రైడ్ స్టార్ట్ అఫీషియల్లీ. పద్దన్ పొద్దున్నే దిలీప్ పెట్రోల్ అయిపోవడము ఇది పెద్ద అపశకనంగా భావించకూడదు. చిన్న స్మాల్ ఇవి రైల్లో సహజమే, పెట్రోల్ అయిపోవడము, త్రో కొట్టడము ఇవన్నీ కామన్. ఇవన్నీ దరిద్రం అనుకుంటే మనం రైడ్ కూడా చేయలేము. ఈ నేషనల్ హైవే ఫార్టీ ఫోర్ చాలాసార్లు చూపించిన, చాలా బ్లాగుల్లో చూపించిన, అంత ఇంట్రెస్టింగ్ ఏం అనిపించలే. చూపించిన దాన్నే చూపించి బోర్ కొట్టేస్తుంది. అలాగే ఇప్పుడు వచ్చేసి ఏది ఇంట్రెస్టింగ్ అనిపిస్తే అది షూ అది అది మాత్రమే షూట్ చేస్తా. మళ్ళీ మనం kurnool దాటుతాం కదా, మనం వచ్చేసి kurnool మీద నుంచే ఇప్పుడు అలంపూర్కి వెళ్ళాలి. kurnool దాటిన తర్వాత అలంపూర్ వెళ్ళే రూట్ ఉంటుంది కదా, అక్కడ నుంచి మనం షూట్ చేద్దాం. మధ్యలో ఏదైనా ఇంట్రెస్టింగ్ అనిపిస్తేనే షూట్ చేస్తా. ప్రజెంట్ అయితే మేమైతే బాట్ సుంకలమ్మ దాటి గుత్తి దాటి ఈ పక్కకు వచ్చేసినాము. ఇప్పుడు ప్రజెంట్ అయితే మేము టిఫిన్ తిన్నీకి ఇక్కడ నిలబడినాము. ఇప్పుడు టిఫిన్ ఏమేమనే ఆర్డర్ ఇస్తామో మీకు చూపిస్తా. అలాగే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి దిలీప్కి టిఫిన్ ఆకలి అవుతుందంట. ఇప్పుడు ప్రజెంట్ టైం ఎంత తెలుసా? ఏడున్నర. ఏడున్నరకి దిలీప్కి ఆకలి అవుతుంది. అందుకే ఇక్కడ నిలబెట్టేసి ఇప్పుడు టిఫిన్ చేసేసి మళ్ళీ మన రైడ్ కంటిన్యూ చేద్దాము. ఇప్పుడు టిఫిన్ ఏం తీసుకుంటాం అనేది కూడా మీకు చూపిస్తాను. దిలీప్ అయితే ఇడ్లీ చెప్పేసినాడు, నేనైతే ఒగ్గాని బజ్జీ చెప్పేసిన. ఇది మనకి ఇవాల్టి టిఫిన్. ఇంకా తినేసి మళ్ళీ బండి మీద కలుసుకుందాం. నేనైతే ఒక తప్పు ఇన్ఫర్మేషన్ చెప్పినాను. అదేంటంటే జోగులాంబ Sangameswara ఒకటే ఊర్లో ఉంటాయని అనుకున్నా, కానీ రాంగ్ అది. నేనైతే చాలా తప్పు చెప్పిన. ఇది జోగులాంబ వేరు, Sangameswara వేరు. ఇప్పుడు వచ్చేసి ఇది రొంత కరెక్ట్ చేసుకుంటున్నా నేను తప్పుగా చెప్పినందుకు. రైడ్ అప్డేట్, మనం వచ్చేసి డోన్లో ఉన్నాము. మీకు ఎదురు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి డోన్లో సాయిబాబా గుడి. ఈ మధ్యనే ఓపెన్ అయింది, ఇంతకుముందు కన్స్ట్రక్షన్లో ఉండేది మనం పోయినప్పుడు. చాలా బాగా బ్యూటిఫుల్గా కట్టినారు టెంపుల్. రైడ్ అప్డేట్ వచ్చేసి డోన్లో ఉన్నాం ప్రజెంట్ మనము. నేను మ్యాక్సిమం చూపించడం లేదు, ఈ రోడ్డు అంతా చూపించి చూపించి బోర్కు వస్తుంది నాకే. గో కెమెరా ఆన్ చేయాలన్నా బేజారు వస్తుంది, ఎందుకంటే చూపించిన రూటే కదా. గాయస్ మీకు కనపడుతుంది కదా, ఇది వచ్చేసి ఏరోప్లేన్ హోటల్. అక్కడ నుంచి కర్నా Kurnool first air bus restaurant. దాంట్లో ఒక్కసారన్నా ట్రై చేయాలి. రిటర్న్ వచ్చేటప్పుడు మనం కంపల్సరీ ట్రై చేద్దాము. kurnool లో ఒరిజినల్ ఏరోప్లేన్ ఉంటుంది కదా, దాని బాడీ తెచ్చి ఇక్కడ రెస్టారెంట్ పెట్టేసినారు. ఫైనల్లీ మనం kurnool కు రీచ్ అయిపోయినాం. ఇంకా kurnool లో నుంచి నందికొట్కూరుకు వెళ్ళి నందికొట్కూరులో క్రాస్ తీసుకోవాలంట. అక్కడ డివైడ్ అయిపోతుంది సంగమేశ్వరది నందికొట్కూరు నుంచి. యాజ్ టీ శ్రీశైలంకి మ్యాచ్ అయ్యే రూట్ వచ్చేసి kurnool నందికొట్కూరు వరకు మ్యాచ్ అయిపోతుంది. ఆర్దో నుంచి డివైడ్ అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి kurnool వచ్చేసి మనం నందికొట్కూరు రూట్ ఉంది కదా, ఆ రూట్కి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి మనము నందికొట్కూరు రూట్కి తీసుకుంటున్నాము. ఇప్పుడు ఇంకా ఇప్పుడే kurnool లోకి ఎంటర్ అయిపోయినాము. మనమైతే kurnool లో నందికొట్కూరు రూట్కి వచ్చేసినాము. నందికొట్కూరు రూట్కు ఎలా గుర్తుపట్టాలంటే మీకు ఎదురు కనపడుతుంది కదా రిలయన్స్ స్మార్ట్ డిజిటల్, ఇది నందికొట్కూరు రూట్కు ఉంటుంది. ఇది శ్రీశైలం వెళ్ళే రూటు. ఇలాగే శ్రీశైలం వెళ్తుంది, నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల అలా వెళ్ళే రూట్ ఇది. ఆఖరికి గుంటూరు పోవాలన్నా ఇదే రూట్ మీదే వెళ్ళాలి. ఇది గుర్తుపెట్టుకోండి. శ్రీశైలం కానీ Sangameswaram కానీ అలాగే జోగులాంబ కానీ ఇవన్నీ వెళ్ళాల్సిన రూట్ వచ్చేసి ఇదే. నేను రెండు మూడు బ్లాగులలో చెప్పినా కదా రేణుకా ఎల్లమ్మ kurnool జిల్లాలో ఫేమస్ అని. ఈరోజు మంగళవారము, ఎంత బిజీ అంటే ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అయింది కదా, దానివల్లే ప్రతి మంగళవారం ఇక్కడ కొన్ని వందల యాట్లు దిగుతాయి. మీకు కనపడిస్తుంది కదా, ఇదే రేణుకా ఎల్లమ్మ టెంపుల్. మెయిన్ టెంపుల్ వచ్చేసి అక్కడ గోపురం కనపడుతుంది చూడు, అదే మెయిన్ టెంపుల్. ఇంకా అక్కడ ప్రతి మంగళవారం ఇసుక వేస్తే రాళ్ళంత, మంగళవారము శుక్రవారము ఫుల్ ఫేమస్ శ్రీ శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవస్థా దేవాలయం. దేవస్థానం కాదురా అయ్యా, దేవాలయం.
ఇక్కడ రూమ్కి బుక్ చేసుకొని చేసుకోవాలి. మొత్తం అంత బిజీ. ఇంకా పొట్టేలు పట్టబోతున్నారు చూడు బలి ఇవ్వడానికి. అంత ఫేమస్ kurnool జిల్లాలో తెలియని వాళ్ళు ఉండరు రేణుకా ఎల్లమ్మ అంటే, అంత ఫేమస్. ఈ రూమ్లు ఉన్నాయి కదా, ఇవన్నీ రెంట్కి ఇచ్చేస్తారు. అంటే ఒక రోజుకి మాత్రమే, పర్మనెంట్ కాదు. సోమవారం వచ్చి బుక్ చేసుకోవాలా ఇక్కడ మీరు ఏమన్నా బలి ఇవ్వాలనుకుంటే అమ్మవారిది, అంటే పొట్టేలు. అంత ఫేమస్. ఈ హైవే వచ్చేసి kurnool టు నందికొట్కూరు వరకు, ఆత్మకూరు వరకు ఉంటుంది ఈ హైవే. కొత్తగా పడింది, చాలా స్మూత్గా ఉంది రోడ్డు. ఇప్పుడు డబల్ లైన్ అయిపోయింది, టూ లైన్ ఉండేది ఫోర్ లైన్ అయిపోయింది ఇది. ఇదైతే చెప్పుకోదగ్గ హైవేనే, నాన్ స్టాప్గా కొట్టేయచ్చు, చాలా స్పీడ్ కొట్టేయచ్చు. బండ్లు వద్దన్నే ఎక్సలేటర్ ఇస్తే పరిగెత్తుతాయి, అంత స్మూత్గా ఉంది రోడ్డు ఇది. ఇప్పుడు పాములపాడు నుంచి మనము శ్రీశైలం నుంచి వచ్చే సైడ్ నుంచి రైట్ సైడ్ తీసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ పాములపాడు నుంచి ముప్పై కిలోమీటర్లు ఉంది Sangameswara temple. ఈ రోడ్లో వచ్చేసి ఆఫ్ రోడ్ చేయాల్సి వస్తుంది. నేను దిలీపు స్టాండింగ్ మీద నిలబడి బండ్లు తోలుతున్నాము. మొత్తం ఆఫ్ రోడ్డే, మంచి క్రేజీగా ఉంది రోడ్డు. గాయస్ ఇక్కడ బోర్డు ఉండే చూడండి, ఇక్కడ బోర్డు ఉంది చూడండి, Sangameswara కొలను భారతీదేవి లింగాలు ఆత్మకూరు ఇట్టా ఇట్టా. మనం వచ్చేసి స్ట్రైట్ పోవాలంట సంగమేశ్వరకి. గూగుల్ మ్యాప్ నమ్ముకోకుండా లోకల్స్ నమ్ముకొని రూట్ అడుక్కుంటా పోతున్నాం సంగమేశ్వరకి. మాకు నమ్మకాలు లేవు దూరం అంటారు చూడు, ఏదో నీమ్స్లో అట్లుంది గూగుల్ మ్యాప్స్ది వ్యవహారము. అసలు రోడ్డే లేదు, అలాంటి రోడ్లో గూగుల్ మ్యాప్ ఇది చూపించింది చూడు. ఓరితే కూడా మళ్ళీ గూగుల్ మ్యాప్ చూడండి, డబల్ రూట్ తెచ్చేసింది. ఎట్లాంటి రోడ్లో నుంచి ఎట్లాంటి రోడ్లోకి తోలుకొని వచ్చింది చూడు. ఒక్కోసారి గూగుల్ని తీసి గూబకేసి కొడదాం అనిపిస్తుంది, ఒక్కోసారి మెచ్చుకోబుద్ధి అవుతుంది గూగుల్ని. ఓరి దేవుడు, ఏం రూట్స్ రా స్వామి, అసలు రూటే లేని దాంట్లో తోలుకొని వచ్చింది గూగుల్ మ్యాప్. మళ్ళీ అదే రూట్ లేని రూట్లో వస్తే ఇలాంటి మంచి రూట్ వచ్చింది మళ్ళీ చూడండి. మనమైతే మొత్తానికి Sangameswara టెంపుల్కి చేరేసుకున్నాం. మొత్తం మునిగిపోయి ఇప్పుడు బయటపడింది, అంటే వేసవిలో బయటపడిపోతుంది.
మనకి టెంపుల్ దగ్గరకు రీచ్ అయిపోయినాం. ఇక్కడ పార్కింగ్ చేసేసి టెంపుల్ని విజిట్ చేసేద్దాం, స్వామిని దర్శించుకుందాం. ఇది ముఖద్వారము. ఇది వచ్చేసి Sangameswara ముఖద్వారము. ఇందులో నుంచే మనం వెళ్ళాల్సింది. దాపా దిలీప్, దిలీప్ ఏ బొట్టు పెట్టి పిలిచాలా నీకే? ఇది ఎంట్రన్స్. ఇదయ్యా కాలు కడుక్కునేకి.
బోరింగ్ అంట, బోరింగ్ అగ్గు బోరింగ్ అదిగో ఆడ.
ఏడా ఆడా? ఓహో ఆడుందా బోరు. ఇది మొత్తం ఆలయ ప్రాంగణము. ఇప్పుడు వచ్చేసి దర్శనానికి బయలుదేరుతున్నాము. అందుకని ఇప్పుడు కాళ్ళు మనం కడుక్కోవడానికి ఇక్కడ బోరింగ్ దగ్గరకు వచ్చేసినాము. దిలీప్ కొడుతున్నాడు, మనం కడుక్కుంటున్నాం. కొట్టునాయా కాళ్ళు కడుక్కోవా? కాళ్ళు కంపల్సరీ కడుక్కుంటానయ్యా, నాకేమంత పట్టింపులు లేవు. ఇప్పుడు దిలీప్ కడుగుతాడు, మనం బోరింగ్ కొడతాం. ఇక్కడ కనపడుతున్నాడు కదా పంచముఖ ఆంజనేయ స్వామి. ఈ స్వామి వచ్చేసి టెంపుల్ ముందరే ఉంటాడు. మనము ఈ స్వామిని దర్శించుకున్న తర్వాత మైన్ ఆలయం దారి వచ్చేసి అట్లా వెళ్ళాలి. కనపడిస్తుంది కదా, ఇదే గర్భాలయము. ఈ గర్భాలయంలోనే Sangameswara స్వామి ఉండేది. Sangameswara స్వామిని వెళ్ళి మనం దర్శించుకుందాము. మీకు కనపడుతుంది కదా, ఈ స్వామిని మనము ఎనిమిది తల ఎనిమిది నెలల తర్వాత దర్శించుకుంటున్నాము. ఎందుకంటే ఎనిమిది నెలలు నీటిలో ఉంటాడు, నాలుగు నెలలు మనకు దర్శనం ఇస్తాడు. అందుకే మనం ఇప్పుడు వచ్చి దర్శనం చేసుకుంటున్నాం. స్వామిని అయితే నేను దర్శనం చేసుకుంటున్నాను.
ప్రజెంట్ మీరు చూస్తున్నది వచ్చేసి Sangameswara స్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి ఎనిమిది నెలలు నీటిలో, నాలుగు నెలలు మనకి దర్శనమిస్తుంది. ఈ టెంపుల్ ప్రత్యేకత. ఇప్పుడు వచ్చేసి ఫుల్గా ఇదంతా చేస్తున్నారు, ఎందుకంటే నాలుగు నెలలే కదా దర్శనానికి టైం ఉండేది, అందుకని ఇప్పుడు పోటెత్తుతున్నారు జనాలు. ఈరోజు మంగళవారం అయినా మట్ట మధ్యాహ్నమైనా కనీసం అంటే ఓ ఫిఫ్టీ మెంబర్స్ ఉన్నారు ఇప్పుడు దర్శనానికి. మీరే ఆలోచించండి, మధ్యాహ్నమైన ఇంత ఎండలో. ఇక్కడ మీరు కనపడిస్తుంది కదా, ఈ టెంపుల్ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. మీకు ఈ దేవుని చూపిస్తా ఇప్పుడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్ కదమ్మా. ఆ టెంపుల్లో మనం దర్శనం తీసుకున్నాం కదా, ఆ టెంపుల్ వచ్చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. ఈ టెంపుల్ వచ్చేసి ఏం టెంపుల్ ఈ స్వామిది? నరసింహస్వామి దర్శనం చేసుకున్నాము. తర్వాత ఇంకో టెంపుల్ ఉంది, ఇక్కడ ఒక శివాలయం ఉంది. ఇక్కడ శివుని దర్శించుకున్నాము. ఇక్కడ ఒక డోర్ ఉంది, ఇది వచ్చేసి నది లేకపోవడానికి కావచ్చు. దిలీప్, ఏం నది ఇది? నది పేరు ఏం పేరు? ఇక్కడ వచ్చేసి శివుడు ఉన్నాడు, గంగాహారతి ఇస్తారేమో ఇక్కడ. ఇక్కడ వినాయకుడు, అలాగే అక్కడ నందులు ఉన్నాయి కదా, తలలు పగిలిపోయి ఉన్నాయి, గనక కనిపిస్తున్నాయి కదా, కనపడుతుంది కదా. అక్కడ టెంపుల్ ఉంది, అది శిథిలావస్థలో ఉంది ఇప్పుడు ప్రజెంట్. ఈ నది ఉంది కదా, ఈ నది వచ్చేసి కృష్ణా నది. ఇప్పుడైతే లైట్గా వాటర్ ఉన్నాయి, అంత భర్తీ అయితే లేవు. భర్తీ అయితే ఈ టెంపుల్ మునిగిపోతుంది. ఈ టెంపుల్ ఈ నది ఎదురుగానే ఇక్కడ వచ్చేసి శివలింగం ఇంతకుముందు చూపించినా కదా, అక్కడ నంది. శివాలయం దర్శించుకున్న తర్వాత ఇక్కడ ఒక టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. మీకు కనపడుతున్నాడు కదా ఎదురుగా, ఆయన వచ్చేసి వెంకటేశ్వర స్వామి టెంపుల్. అలాగే ఈయన తెలుసు, ఈయన ఏమో మనకి నాకైతే ఐడియా లేదు, ఈమె ఏ దేవతో అతడు ఈమె తెలియదు.
ఈయన కాదు ఆమె అనుకుంటాను,
ఆమె వచ్చేసి గో అమ్మవారు, అమ్మవారు మాత్రమే అని తెలుసు, పేరైతే తెలీదు.
అమ్మవారు.
ఇది వచ్చేసి వెంకటేశ్వర స్వామి గుడి. ఎదురుగా వెంకటేశ్వర స్వామి ఉన్నారు చూడండి. ఎలా చెప్తున్నా అంటే చేతులు చూడండి, same as it is Venkateswara Swamy పెట్టినట్లే పెట్టేసినాడు. టెంపుల్ వచ్చేసి దుర్గామాత టెంపుల్. ఇక్కడ మీకు కనపడుతుంది కదా స్టాచ్యూ, దుర్గామాత స్టాచ్యూ.
మేమైతే Sangameswara temple అయితే లైఫ్లో మర్చిపోలేని విధంగా అయితే దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే దగ్గర పోయి దేవుణ్ణి తాకి దర్శించు దర్శనం చేసుకున్నాము. మాకైతే అంత ఫ్రీడమ్గా దర్శనం అయితే దర్శనం అయితే జరిగింది.
యా టెంపుల్లోనే లేదు, యా టెంపుల్లో కూడా లేదు అసలు.
ఏ టెంపుల్లో ఇంత జరగలేదు. మేము యాక్చువల్ అంటే ద ముక్కొని మేము వెళ్ళిపోతున్నాము. పూజారి వచ్చేసి నన్ను పిలిచేసినాడు, లోపల స్వామిని వచ్చి దర్శించుకొని ఆ తర్వాత శివలింగాన్ని తాకి నిన్నైతే దర్శనం చేసుకున్నాను. నా లైఫ్లో రెండే రెండు దర్శనాలు బాగా జరిగినాయి.
ఆహా, ఇంకో
ఒకటి వచ్చేసి భద్రాచలంలో రాముని వారి దర్శనము, తర్వాత ఆ దర్శనం తర్వాత ఈ శివలింగ దర్శనం ఉంది, Sangameswara స్వామి దర్శనము. ఇదైతే బాగా జరిగింది. ఈ రెండు నా లైఫ్లో మర్చిపోలేనివి. అలాగే దిలీప్ ఇప్పుడు చెప్తాడు,
ఇక్కడున్న శివలింగం వచ్చేసి యాప చెట్టులో నుంచి పుట్టినది శివలింగము. ఆ పూజారి చెప్పిన ప్రకారం అయితే యాప చెట్టు కొట్టిన దాంట్లో మిగిలిన ఆ పార్ట్ మాత్రమే ఇప్పుడున్న శివలింగ రూపంలో ఉండి లింగ రూపం.
యాప చెట్టుది తుండయి
యాప చెట్టు కొట్టేసింటారు కదా,
యాప చెట్టు కొట్టేసిన భాగము ఉండేదే ఇప్పుడు దర్శనం చేసుకుంటున్న లింగము.
మిగి మిగిలిన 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 భాగమే లింగం
అది రాయి మాదిరి ఉంది
ఉంది. కానీ అది యాప చెట్టు కొమ్మది అంటున్నారు.
గైస్. ఇది ఈ విషయం అయితే తెలీదు, ఎందుకంటే ది నేను దర్శనం నేను ముందు దర్శనం చేసుకున్నా, తర్వాత వచ్చేసి దిలీప్ దర్శనం చేసుకున్నాడు. దిలీప్ కొంత నాకన్నా ఎక్కువసేపు టెంపుల్లో గర్భాలయంలో గడిపినాడు, అందుకే ఈ ఇన్ఫర్మేషన్ తెలిసింది, నాకైతే తెలీదు. ఈ విషయం చెప్పినందుకు thanks అబ్బా.
మనకు పూజారి పూజారి చెప్పిండేది మనకు తెలుసు, మనం అడిగినాము, ఆయన చెప్పినాడు అంతే. అట్లా.
గైస్ ఇంకా లేట్ చేయకోకుండా గోపురంలో కలుసుకుందాం. మనమైతే ఇంకా Sangameswara టెంపుల్కి బాయ్ బాయ్ చెప్పాల్సిన టైం వచ్చేసింది. మనమైతే దేవుణ్ణి బాగా దర్శనం చేసుకున్నాము ఆ శివయ్యని. అలాగే ఇప్పుడు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా మీకు. మీకు స్టార్టింగ్ వీడియోలో వచ్చేసి నేను జోగులాంబ చూపిస్తా అన్నా కదా ఇదే బ్లాగ్లో, అదైతే కుదరదు, ఎందుకంటే ఈ వీడియో ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియో లెంత్ అయిపోతుంది, అందుకని ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఈ వీడియో. ఇప్పుడు వచ్చేసి మనం వేరే డెస్టినేషన్ వెళ్తున్నాము. ఆ డెస్టినేషన్ అనేది నెక్స్ట్ బ్లాగ్లో తెలుస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేసేస్తున్నా. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎదురు కనపడుతుంది కదా ఈ టెంపుల్ వచ్చేసి, ఇప్పుడు మనం చూసిన దర్శనం చేసుకునే టెంపుల్ వచ్చేసి మెయిన్ టెంపుల్. ఆ టెంపుల్ వాటర్లో ఉన్నప్పుడు మనకు పూజలన్నీ ఇక్కడ జరుగుతాయి ఈ స్వామి దగ్గర. ఇంకా స్వామి లేనప్పుడు ఏదో మూల విరాట్ పెట్టి పూజించాలి కదా, ఆ మూల విరాట్ వచ్చేసి ఇక్కడ ఉంటుంది. ఇక్కడే వాటర్లో ఉన్నప్పుడు ఈ దేవుణ్ణి ఇక్కడ దర్శనం చేసుకుంటారు జనాలు. ఇది ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నా. Please like and subscribe.